14 ఇయర్స్ బాయ్ సైకిల్ మీద ఇంటింటికి తిరుక్కుంటా ఒక వాషింగ్ పౌడర్ అమ్ముతున్నాడట. వాళ్ళ కూతురు పేరు నిరుపమ్మ. ఆ నిరుపమ్మ నేమ్ల నుంచి పా తీసేసి నిర్మా అని పెట్టి ఒక నార్మల్ ప్యాకెట్లో వాషింగ్ పౌడర్ ఏంది సర్పు పోసి నిర్మా అని రాసి దాన్ని ఇంటింటికి తిరుగుకుంటా అమ్మిండట. అట్లా కొన్ని రోజులు అమ్మితే అవి సేల్ అవ్వడం స్టార్ట్ అయినాయట. అలా వాళ్ళ స్టేట్ నుంచి డిస్టిక్ మొత్తం, గుజరాత్ నుంచి మొత్తం దేశం మొత్తం ఒక నెంబర్ 1 బ్రాండ్ అయింది నిర్మా. అటువంటి నిర్మా వాషింగ్ పౌడర్ అడ్వర్టైజ్మెంట్లో టీవీ చూస్తున్నప్పుడు అడ్వర్టైజ్మెంట్ నిర్మా ఒక సైకిల్ చక్రం ఇట్లా తిరుగుడుతోనే మొత్తం అన్ని మరకలు ఇట్లా అన్ని కొట్టుకోపోతాయి. అలాంటి నిర్మా ఎలా డౌన్ఫాల్ అయింది అనేది నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. గుజరాత్కి చెందిన కర్సేన్ భాయ్ పటేల్, వాళ్ళ కూతురు పేరు నిరుపమ్మ. ఒక బీఎస్సీ డిగ్రీ కంప్లీట్ చేసి అండ్ ఒక కెమిస్ట్రీ ల్యాబ్లో వర్క్ అయితే చేస్తాడు. ఏదో సైడ్ బిజినెస్ ఏదో బిజినెస్ పెడదామని ఒక వాషింగ్ పౌడర్ కనుక్కోవాలి. ఏంది మిడిల్ యావరేజ్ ఫ్యామిలీ, మిడిల్ ఉన్న ఫ్యామిలీ, పూర్ ఫ్యామిలీ వాళ్ళకు ఒక వాషింగ్ పౌడర్ కనుక్కోవాలని కనుక్కున్నాడు. అది ఎంత అమ్మిండు తెలుసా? స్టార్టింగ్లో 1 kg 3 రూపీస్కి అమ్మిండు. ఒక సర్ఫ్ అయితే 15 రూపీస్కి కేజీ వస్తుంది. సర్ఫ్ అయినా డిటర్జెంట్ అయినా రిచ్ కిడ్స్ యూజ్ చేస్తారు సర్ఫ్ డిటర్జెంట్. కానీ పూర్ కిడ్స్, పూర్ ఉన్న వాళ్ళు, మొత్తానికి డబ్బు లేని వాళ్ళు ఏంది ఒక రేషన్ షాప్లో ఇచ్చిన సర్ఫ్ని అయితే యూజ్ చేస్తారు, సబ్బుని. ఆ సబ్బుతోని మైల పోతుంది అంత తక్కువ తక్కువని, అండ్ ఏం మరకలు పోకపోదు. అప్పుడు కర్సేన్ భాయ్ పటేల్ అనే ఆయన ఒక 78% సోడా ఉన్న దాన్ని దాంట్లో ఇంకా 15% ఏదో కెమికల్ యూజ్ చేసి నిర్మా అనే వాషింగ్ పౌడర్ని కనుక్కున్నాడు. ఆ washing powder last 10 to 20 years ఎంత అంటే ఇండియాలోనే top most using washing powder అయిపోయింది బ్రాండ్. ఎంత అంటే నిర్మా అనగానే అందరికి గుర్తొస్తుంది నిర్మా వాషింగ్ పౌడర్. అలాంటి కంపెనీ ఎలా డౌన్ అయినదంటే సర్ఫ్ డిటర్జెంట్ వాళ్ళైతే ఆ కంపెనీ నిర్మా పౌడర్ వచ్చిన తర్వాత సర్ఫ్ డిటర్జెంట్ మొత్తం డౌన్ఫాల్ అయింది. వాళ్ళైతే ఒక ప్లాన్ వేశారు. నిర్మా సర్ఫ్ అయితే యూజ్ చేసినట్టయితే ఇప్పుడు మీకున్న ఈ జనరేషన్లో ఎవరైనా నిర్మా సర్ఫ్ యూజ్ చేస్తే చెప్పండి, మీకు ప్యాకెట్లు కూడా దొరుకుతలేవు అసలు. ఆ ప్యాకెట్లో సర్ఫ్ ఎలా ఉంటుందంటే అది సాఫ్ట్గా ఉండదు అండ్ అది ర్యాషెస్ వస్తాయి దాన్ని ఎక్కువ యూజ్ చేస్తే, అండ్ వాటర్లో ఈజీగా డిసాల్వ్ కాదు, అండ్ కంపెనీ స్మెల్ వస్తుంది సర్ఫ్లో, అంటే ఏం మంచి పర్ఫ్యూమ్ స్మెల్ రాదు అలా. కానీ ఇప్పుడున్న వీళ్ళు పర్ఫ్యూమ్ స్మెల్ వస్తాయి, సాఫ్ట్గా ఉంటుంది, ఈజీగా డిసాల్వ్ అవుతుంది. సో సర్ఫ్ వాళ్ళు ఏం చేసారంటే ఒక వీళ్ళ ఈ నిర్మా వీక్నెస్ని కనుక్కొని ర్యాషెస్ రాంది, ఏంది పర్ఫ్యూమ్ స్మెల్ వచ్చేటట్టు, మంచి స్మెల్ వచ్చేటట్టు వీళ్ళని అయితే కనుక్కున్నారు. ఎప్పుడు 1975లో. అప్పుడు కూడా నిర్మా ఏం పోలే, ఉంది. ప్రతి ఇంట్లో నిర్మానే, ప్రతి ఇంట్లో నిర్మానే. సెకండ్ మోస్ట్ కంపెనీ అంటే వాషింగ్ పౌడర్లో వీల్ అనేది సెకండ్ మోస్ట్కి వచ్చింది. అట్లయినా నిర్మా డౌన్ఫాల్ ఏం లేదు, మంచిగానే ఉంది, ఓకే. కానీ తర్వాత సర్ఫ్ వాళ్ళే మళ్ళీ గడి కనుక్కున్నారు. ఈ గడి వల్ల నిర్మా అయితే మొత్తం డౌన్ఫాల్ అయింది. ఎలా, ఎందుకైంది?